చాలా మంది కువైట్కి రావాలని ఉన్నారు. అంటే డ్రైవింగ్ వీసా కావచ్చు, లేదంటే దివానీ పనులు కావచ్చు, ఇంకా వేరే వేరే పనులైనా సరే. సో ప్రజెంటు నేనైతే డ్రైవర్ని. నా సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, అలాగే నాకు తెలిసిన కొంతమంది డ్రైవర్లు వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది నేను పూర్తిగా చెప్తాను. మీరు లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఆ తర్వాత మీ ఇష్టము, మీరు రావాలనుకుంటే రావచ్చు, మీ ఒపీనియన్ బట్టి ఉంటుంది. అంటే మీకు ఇంటి దగ్గర ఇబ్బంది కావచ్చు, లేదంటే ఇంటి దగ్గర మీకు ఇన్కమ్ లేకో, లేదంటే ఇంకా వగేరా వగేరా ఎవరైనా అందుకే వస్తారు. సో మేము పడే కష్టాలు కానీ, లేదంటే నాకు తెలిసిన డ్రైవర్లు పడే కష్టాలు కానీ నేనైతే క్లియర్గా చెప్తాను. మీరు లాస్ట్ వరకు చూడండి, దాని తర్వాత అది మీ ఇష్టము. ఇక్కడ డ్రైవర్ అంటే ఎట్లుంటుందంటే, ఇప్పుడు ఒక ఇంట్లోకి డ్రైవర్ అని వచ్చినామంటే ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి పని చేయాలా. సో ఇక్కడ ఒక ఫ్యామిలీనే ఉంటుందా అంటే ఒక ఫ్యామిలీ ఉండదు, నాలుగైదు ఫ్యామిలీలు ఒకే ఇళ్ళల్లో ఉండేవాళ్ళు ఉంటారు. ఒక ఫ్యామిలీ కూడా ఉంటారు, కానీ నాలుగైదు ఫ్యామిలీలు ఒకే ఇళ్లలో ఉండేవాళ్ళు కూడా ఉంటారు. నువ్వు ఇంకా ఒక ఫ్యామిలీకి డ్రైవర్గా వచ్చినావంటే ఇంట్లో ఎంతమంది ఉంటారో, చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ వాళ్ళ అత్తోళ్ళు కానీ, లేదంటే మీ నువ్వు వచ్చిన ఫ్యామిలీకే ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరికీ పని చేయాల్సిందే. సో వాళ్ళందరికీ మా మన కువైటి కానీ లేదంటే మనకు మామ కానీ బాబా కానీ చెప్తారు పోయి రాపో అని, ఖచ్చితంగా పోవాల్సిందే. వాళ్ళు చెప్పకపోయినా వీళ్ళంతకు వీళ్ళు పిలిచినా కూడా మనం పోవాల్సిందే. ఇప్పుడు సపోజు మేడం వాళ్ళ అమ్మ కానీ, లేదా నాయన కానీ, లేదంటే తమ్ముళ్ళు కానీ, లేదంటే బాబా కానీ, బాబా వాళ్ళ అన్న తమ్ముళ్ళు కానీ, లేదంటే వాళ్ళమ్మ కానీ, లేదంటే పిన్నిలు, బాబాయిలు, ముత్తాతలు, తాతలు, అవ్వలు, ఇంకా మొత్తం ఇంకా అన్ అంతా ఒక పెద్ద కుటుంబం ఉంటుంది. ఇక్కడ ఎట్లా అంటే ఒక్కొక్కరు నాకు తెలిసి పది పదహైదు మందిని కూడా కన్నోళ్ళు ఉన్నారు, కొంతమంది ఆరు మంది ఐదు మందితో ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా పెద్ద పెద్ద కుటుంబాలు ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి మనము ఖచ్చితంగా పని చేయాల్సిందే. ప్రతి ఒక్కరు మనల్ని వాడతారు. ఇప్పుడు నేను ఒక ఇంటికే డ్రైవర్గా వచ్చినాను, నేను వీళ్ళకొక్కటే పని చేస్తాను అనేది అది ఉత్తమాట. మన దగ్గర మాత్రము నువ్వు నా డ్రైవరు, వాళ్ళకి పని చేయొద్దు వీళ్ళకి పని చేయొద్దు అని చెప్తారు. కానీ తీరా వాళ్ళ అన్న కానీ, లేదంటే వాళ్ళ బాబాయో, లేదంటే వాళ్ళ చెల్లిలో ఎవరో ఒకరు వచ్చి నాకెందుకు పని చేయకూడదు మీ వాడని అడిగితే వీళ్ళు మాట్లాడలేరు. మన దగ్గర మాత్రము నువ్వు మా డ్రైవరు, మాకు మాకు మాత్రమే పని చేయాలంటారు. వాళ్ళు వచ్చేటప్పటికి లేదు లేదు నేనే ఇప్పుడు చెప్పినా స్వామి తీసుకోంబో అంటారు. సో అట్లుంటుంది అనమాట. ప్రతి ఒక్కరికి పని చేయాల్సిందే, ప్రతి ఒక్కరికి డ్రైవింగ్ చేయాల్సిందే. ఇంకా డ్రైవింగ్ ఒకటేనా అంటే డ్రైవింగ్ ఒకటే కాదు, కొంతమంది దగ్గర దివానీ పని కూడా చేపిస్తారు. ఆ దివానీ అంటే చాయ్గావా అనమాట. సో డ్రైవింగ్ వచ్చినా కదా నేను దివానీ పని నేను చేయనంటే ఒప్పుకోరు. మనకి చెప్పరు ముందే, ఇంటికి ఇంటికాడ ఉన్నప్పుడే చెప్పరు, ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలుస్తుంది డ్రైవింగా లేదా దివానీ పనా లేదా ఇంకా వేరే పనులు చేపిస్తారా అని. సో కొంతమంది అయితే పాత వాళ్ళు అయితే చేయరు అనమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ నేను వేరే ఏరియాలో చేసిన రెండేళ్ళు, మళ్ళీ తర్వాత ఇంటికి వెళ్ళిన. అప్పుడు నేను కొత్తగా ఆ ఇంటికి వచ్చినప్పుడు నా దగ్గర దివానీ పని చేయించినారు, అలాగే నా దగ్గర డ్రైవింగ్ చేయించినాడు. ఆ ఇద్దరు ఫ్యామిలీలు అనమాట, ఇద్దరు భార్యలు ఆయనకి. సో ఇద్దరికి నేనే డ్రైవర్ని. మళ్ళీ వాళ్ళ కొడుక్కి పెళ్ళైంది, వాళ్ళది కూడా ఫ్యామిలీ, మొత్తం మూడు ఫ్యామిలీలకి నేనే డ్రైవర్ని. ప్లస్ మళ్ళీ దివానీ పని ఎప్పుడు దివాన్లో కూర్చోపెడతా ఉన్నారు. సో అది నచ్చక నాకు ఒక రెండేళ్ళు చేపించుకున్నా, తర్వాత ఇంటికి వెళ్ళిపోయినా. ఇప్పుడు నాకు బాస్ వస్తుంది కాబట్టి నేను ఈ ఇంటికి వచ్చిన, ఈ ఇంటికి వచ్చి కూడా రెండేళ్ళు అవుతుంది. సో ఇక్కడ ఇక్కడ కూడా దివానీ ఉంది. దివానీ పని చెప్తారా అంటే చెప్ చాలాసార్లు చెప్పినారు నాకు, కానీ నేను చేయనని చెప్పిన. అంటే నాకు బాస్ వస్తుంది కాబట్టి నువ్వు ఎందుకు చేయవని నన్ను అడిగినారు. అప్పుడు నేను చెప్పిన, నేను ఆల్రెడీ పలానా చాట రెండేళ్ళు పని చేసినాను, నాకు ఈ దివానీ అంటే నాకు నచ్చదు, సో నేనైతే దివానీ చేయను, డ్రైవింగ్ అయితే చేస్తా. ఇంకా దివానీలో పార్టీ అంటారా, వచ్చి పార్టీలో అన్నాలు పెట్టడం కానీ, లేదంటే వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం కానీ, దివాన్లో ఉండే వాళ్ళకి హెల్ప్ చేయమంటే చేస్తా. కానీ దివాన్లో కూర్చొని చాయి గవ్వయి అది ఎత్తుకోరా ఇది ఎత్తుకోరా అంటే మాత్రం నేను చేయను అని చెప్పి ఆల్రెడీ నేను చెప్పేసిన. సో అలా బాస్ వస్తే చెప్పుకోవచ్చు. ఇంకా టైం అంటారా, డ్రైవర్ అంటే టైమింగ్ అనేది ఏముండదు, ఎనీ టైం వాళ్ళు పిలిచితే పోవాల్సిందే. ఇంకా ప్రతిరోజు డ్యూటీలు ఉంటాయంటే ప్రతిరోజు డ్యూటీలు ఉంటాయి. ఇంకా టైం టు టైం ఏమన్నా ఉంటాయి అంటే టైం టు టైం కాదు, ప్రతి ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోవాల్సిందే. రాత్రి ఒంటి గంటకు ఫోన్ చేసి రా బండి తీసుకురా అంటే పోవాల్సిందే, మనం ఏం చేయలేము. వాళ్ళు నేను రాను ఇప్పుడు టైం ఎంత అన్నారంటే ఇంకా వాళ్ళు ఇబ్బంది పెడతారనమాట. సో మనం కరెక్ట్గా ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు పిలిచినా కూడా పోతా ఉన్నామనుకో, వాళ్ళు కూడా మనతో మంచిగా ఉంటారు. లేదు ఏ ఒంటి గంటకు ఫోన్ చేస్తున్నావు ఏం నీ కథ అన్నామంటే ఇబ్బంది పెడతారు. సో ఇదన్నమాట డ్రైవింగ్ అంటే. ఇంకా ఒక్కొక్క ఇంటికి ఎన్ని బండ్లు ఉంటాయి, అన్ని బండ్లు మనమే దోలాలంటే అది చెప్పలేము. ఇప్పుడు కొంతమందికి పది బండ్లు ఉంటాయి, పదహైదు బండ్లు ఉంటాయి. మా ఇంట్లో అయితే సపోజ్ ఒక ఆరు బండ్లు ఉన్నాయి. ఎవరెవరు బండ్లు వాళ్ళు ఎత్తుకొని పోతా ఉంటారు. లేదు వాళ్ళకి ఏదైనా అవసరమైతే వాళ్ళ బండి బిగాలు ఇస్తారు, వాళ్ళకి పోయి మనం చేయాలా. సో ఎన్ని బండ్లు ఉంటే అన్ని బండ్లు మనమే కడగాలంటే ఎన్ని బండ్లు ఉన్నా అన్ని బండ్లు మనం కడగాల. కొన్ని ఇళ్లలో మాత్రము ఫ్యామిలీ ఫ్యామిలీకి ఒక డ్రైవర్ ఉంటారు. ఇప్పుడు మా ఇంట్లో కూడా ఫ్యామిలీ ఫ్యామిలీకి ఒక డ్రైవర్ ఉంటారు. కానీ ప్రజెంట్ ఎవరు లేనప్పుడైతే అన్ని బండ్లు మనమే కడగాల. మా సార్ది ఒకటే కడుగుతాను, మా సార్ వాళ్ళ అన్నది నేను కడగను, మా సార్ వాళ్ళ అన్న భార్యని నేను కడగను అంటే ఒప్పుకోరు. వాళ్ళకి గలీజ్గా ఉండాది అంటే ఇంట్లో ఉన్న డ్రైవరు, అది ఏ డ్రైవర్ అయినా ఎవరు డ్రైవర్ అయినా సరే, మా అవ్వ డ్రైవరు మా తాత డ్రైవరు అని లే, ఏ డ్రైవర్ అయినా సరే బండి కడగాల్సిందే. ఇంకా ప్రతిరోజు బండ్లు కడగాలంటే కొంతమంది అయితే ప్రతిరోజు పొద్దున్నే బండ్లు కడగాల్సిందే. కొంతమంది అయితే కడగరు, రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి కడుగుతారు. నేనైతే నా సిచ్యువేషన్ అయితే నేను రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి కడతా, వాన పడితే కడుగుతా, లేదంటే మామూలుగా గుడ్డు తీసుకొని తుడిచేస్తా. కానీ కొంతమంది మాత్రం ప్రతిరోజు తుడసాల్సిందే, ప్రతిరోజు కడగాల్సిందే. అవి ఎన్ని బండ్లు ఉంటే అన్ని బండ్లు ఖచ్చితంగా కడగాల్సిందే, కడగకపోతే అదొక తిట్లు అనమాట. సో ఇది అనమాట. ఇంకొకటి ఏంటంటే చాలామంది మేము డ్రైవింగ్ కదా వేరే పనులు కూడా చేయాలంటే ఇక్కడ ప్రతి ఒక్క పని చేపిస్తారు. కరెంటు పని కావచ్చు, లేదా నీళ్ళది ఏదైనా సమస్య వచ్చినా, లేదా చెట్లు కానీ, ఈ ప్ర ఇంకా డ్రైవింగ్ అంటే ఇంట్లో ప్రతి ఒక్క పని మన దగ్గర ఖచ్చితంగా చేపిస్తారు. వాళ్ళు ఏదైనా మ్యాట్లు ఉంటాయి, కాళ్ళ కింద మ్యాట్లు, అలాంటివి కూడా ఉతికిస్తారు మన దగ్గర. మనం చేయమంటే వాళ్ళు ఏంటంటే కొద్దిగా కోప్పడతారు. సో అందుకోసం మన వాళ్ళంతా సరే చేద్దామని చెప్పి చేస్తారు. అంటే నాకు తెలిసిన వాళ్ళు, అది నేను నా సిచ్యువేషన్ నేను చెప్తాను, నాకు తెలిసిన వాళ్ళ గురించి నేను చెప్తాను, అందరి గురించి అయితే కాదు. కువైట్ అంటే ఒకప్పుడు బాగునింది, ఇప్పుడు ప్రజెంట్ అయితే కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. ఇబ్బంది అంటే అన్ని పనులు చేయాల, అన్ని పనులు చేపిస్తారు డ్రైవర్ అంటే. నేను డ్రైవర్ ఒక్కటే డ్రైవింగ్ ఒక్కటే చేస్తానంటే ఒప్పుకోరు. ఆ, ప్రతి ఒక్క పని చేయాల్సిందే. కరెంటు పని కావచ్చు, లేదంటే ఇంట్లో ఏదైనా పని కావచ్చు, లేదంటే ఎవరన్నా ఎవరైనా ఇప్పుడు ఏదైనా పని చేయడానికి వస్తారు ఇళ్ళల్లో. సో వాళ్ళతో పాటు మనం కూడా వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళకి చెప్తా ఉండాలా. అంటే మనం ఇంట్లో వాళ్ళలాగే మనల్ని బిహేవ్ చేస్తారనమాట. నువ్వు ఈ ఇంట్లో వాడివి అంటారనమాట. సో ప్రతిదీ మనం చేపిస్తారు, మన దగ్గర చేపిస్తారు అనమాట. ఇంకా ఫుడ్ అంటారా, టైం టు టైము ఫుడ్ అనేది నాకు తెలిసి సగానికి సగం మందికి ఉండదు, టయానికి దొరకదు. కొంతమంది అయితే టయానికి ఖచ్చితంగా పెట్టేస్తారు డ్రైవరు తినాలా, టయానికి తినాలా, పొద్దున మధ్యాహ్నం రాత్రి, సో ఇట్లుంటుంది. కొంతమంది అయితే అసలు పట్టించుకోరు, వీడు తిన్నాడా లేదా అన్నీ పట్టించుకోరు, వాళ్ళ డ్యూటీలు వాళ్ళే ఉంటాయి. సో వాళ్ళు వాళ్ళకి ఎక్కడికైనా పోవాలంటే వాడు తిన్నాడా లేదా అని ఆలోచించరు, ఫస్ట్ నా పని కావాలంటారు. సో మా మేడం అయితే మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు, టైం టు టైం నాకైతే ఫుడ్ పడిపోతుంది. మా మేడంతో అయితే నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంక ఇంట్లో ఉన్నప్పుడు కరెక్ట్గా పనోళ్ళు అయితే ఏదో ఒకటి పెడతారు, అది సప్పిడిదో గుప్పిడిదో తినాల్సిందే, మనం ఏం చేయలేం దానికి. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు మారరు, వాళ్ళు కుళ్ళిపోయిన కూరలు పెడతారు, మనం అది నచ్చకపోతే పక్కన పారేసి మనకి నచ్చింది ఊరగాయ వేసుకుని తిన్నా లేదంటే పెరుగు వేసుకుని తిన్నా కూడా టయానికి మనం తినాలనుకుంటే ఇంటికాడ ఉంటే దొరుకుతుంది. ఇంకా బయటికి వెళ్ళాలంటే ఒక్కోసారి దొరకదు టయానికి, అంటే అందరూ కాదు కొంతమందికి మాత్రమే. ఇప్పుడు నా సిచ్యువేషన్ అయితే నాకు టైం టు టైం మా మేడం ఎక్కడికైనా తీసుకొని పోతే టైం టు టైం నాకు ఒక ఒక ముద్ద వేస్తుంది అనమాట, నేను తినేస్తా. ఇంకా వేరే వాళ్ళు తీసుకొని పోతే నాకు కొద్దిగా ఇబ్బంది. ఇప్పుడు మా మేడం వాళ్ళ తోడు తోడుకోడళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కూడా ఇప్పుడు డ్రైవర్ లేరు కాబట్టి నన్నే తీసుకొని పోతారు. ఒక్కోసారి వాళ్ళు పెట్టిరు నాకు, అప్పుడు కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది, ఇబ్బంది అనమాట. ఇంకా జీతాలు అంటారా, జీతాలు కొంతమంది ఏం చేస్తారంటే లేట్గా ఇస్తారు. ఇప్పుడు ఒకటో తేదీ అంటే పదో తేదీ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, పదహైదో తేదీ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, లేదంటే కొంతమంది ఇరవై ఎనిమిదో తేదీ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మాకైతే ఇరవై ఎనిమిది తేదీ లేదంటే ఒకటో తేదీ కల్లా ఇచ్చేస్తారు జీతాలు. కొంతమంది లేట్ చేస్తారు జీతాల కాడ కూడా కొంతమంది లేట్ చేస్తారు. వాళ్ళు ఇచ్చే వంద నూట ఇరవై జీతాలకే కొంతమంది అయితే చాలా బాధపడతారు, చాలా ఏడుస్తారు, ఏదో వాళ్ళ సొమ్ము ఇచ్చేసినట్టు. మనం కష్టపడుతున్నాం, వాళ్ళు జీతాలు ఇస్తున్నారు, దానికే చాలామంది బాధపడతారు. జీతాలు అయితే చాలా వరకు కరెక్ట్గానే ఉంటాయి, ఎక్కడో ఒకటో రెండో ఇబ్బంది పెడతా ఉంటారు. నాకైతే కరెక్ట్గా ఉంటుంది జీతము. ఇంకా మనకి ఇక్కడ పని చేస్తే మనకి ఏదైనా అవసరం అయితే లక్ష రెండు లక్షలు అంటే ఎక్స్ట్రా డబ్బులు మనం మూడు వందల దినాలు కానీ నాలుగు వందల దినాలు కానీ ఇస్తారా అంటే కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇయ్యరు. ఇప్పుడు మా సార్ అంటారా, నేను ఆల్రెడీ ఒకసారి తీసుకున్నా తీసుకున్నా మూడు వందల దినాలు తీసుకున్నా, మొత్తం కట్టేసిన, మీ ఫీజు కూడా నేను అప్పు పెట్టలేదు, మొత్తం ఇచ్చేసిన. ఇప్పుడు అది కట్టిన తర్వాత మళ్ళీ అడిగినా నేను, మళ్ళీ అడిగితే నా దగ్గర లేదన్నాడు. సో ఇలాంటివన్నీ కొన్ని ఉంటాయి, కొంతమంది ఇస్తారు బాగా, కొంతమంది ఇయ్యరు. సో ఫస్ట్ ఒకసారి అయితే ఇచ్చినాడు, ఎందుకు ఇయ్యలేదని చెప్పాలా. ఇంకా రెండోసారి అంటారా లేదన్నాడు, ఒకటే మాట. సరే నేను కూడా వదిలేసిన. ఇదనమాట జీతం గురించి వస్తే. ఇంకా మనకి ఏదైనా ఆరోగ్యం బాగలేకపోయినా కూడా మనము చెప్పి గవర్నమెంట్ ఆసుపత్రికి అయితే పంపిస్తారు. వాళ్ళ దగ్గర ఏటీఎం కార్డులు ఉంటాయి, వాళ్ళు ఇస్తారు ఒక రెండు దినాలు. దాంట్లో రెండు దినాలు మనము గవర్నమెంట్ ఆసుపత్రిలో కట్టాలా. సో ఏటీఎం కార్డు ఇస్తారు, ఆ ఏటీఎం కార్డులోంచి మనము అక్కడ ఇచ్చేసి మనం హాస్పిటల్ చూపించుకోవచ్చు. ట్యాబ్లెట్లు మందులు అన్నీ ఫ్రీగానే ఇస్తారు గవర్నమెంట్ హాస్పిటల్లో. కొంతమంది అది కూడా ఈరు బతాకా, నేను ఎందుకు ఇవ్వాలా నేను ఎందుకు ఇవ్వాలి ఏటీఎం కార్డు అంటారు కొంతమంది. కొంతమంది మాత్రం ఇస్తారు. మా మేడం అయితే ఎనీ టైం నీకు హాస్పిటల్ పోవాలంటే బతాకా నా చేతిలోనే ఉంటుంది, సో నా పర్సులోనే ఉంటుంది అది. సో బతాకా అయితే నా దగ్గరే ఉంటుంది. మా మేడం ఏదైనా హెల్త్ బాగాలేకపోతే డైరెక్ట్ వెళ్ళిపోరామంటది. దేవుని దయవల్ల నేను ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలా, నాకు ఎటువంటిది వచ్చినా కూడా నేను దానికి మామూలుగా మాత్రలు గిత్తలు ఏం వేసుకోను. ఇప్పుడు జలుబు వచ్చిందా లేదా జ్వరం వచ్చిందా వేడి నీళ్ళు తాగడం అంటే మొత్తం అంతా న్యాచురల్గానే ఉంటుంది. హాస్పిటల్కి సామాన్యంగా పోను, ఇంకా దరిద్రం బాగాలేకపోతే పోవాల్సి వస్తుంది. నేను హాస్పిటల్కి సామాన్యంగా పోను. ఇంతవరకు ఒక్కసారి కూడా మా మేడం ఏటీఎం కార్డు నేను వాడను కూడా వాళ్ళ. ఇంకా ఆమె ఏదైనా తెమ్మంటే వాడతా తప్ప నా అవసరానికి నేను ఎప్పుడు వాళ్ళ. సో ఇదన్నమాట. ఇంకా మనకి ఏదన్నా అవసరం అయితే పేస్ట్ కానీ బ్రష్లు కానీ దువ్వాన్లు కానీ ఇంకా మిషన్లు కానీ ఇంకా వగైరా వగైరా ఇట్లాంటి గూడలు కానీ లేదంటే మనం వేసుకునే ఈ వాచీలు ఇవన్నీ వీళ్ళు తీస్తారంటే ఒక్కటి కూడా తీసిరు. చాలామంది ఒక్కటి కూడా తీసిరు. సో కొంతమంది చెప్తారు మాకు సబ్బులు షాంపులు మా సారే తెచ్చిస్తాడు మా మేడమే తెచ్చిస్తారు అని చెప్పి. నాకైతే ఇంతవరకు నేను ఇంతకుముందు వేరే ఇంట్లో చేసిన, ఇప్పుడు మళ్ళీ ఈ ఇంట్లో చేస్తున్నా, రెండేళ్ళు అవుతుంది. ఇంతవరకు నాకు ఒక్క సబ్బు కూడా తీసేలే ఎవరు. నేను వాడే మంచం కూడా నేనే తీసుకున్నా, నా బెడ్ కూడా నేనే తీసుకున్నా. సో ఇప్పుడు అరక కొరక చిల్లర్లు ఇస్తూ ఉంటారు, అదంతా మనం ఎత్తిపెట్టుకొని ఇలాంటివన్నీ మనం తీసుకోవచ్చు. ఇప్పుడు నెలంతా కలిసి నాకు తెలిసి నాకు ఎట్టలేదన్నా ఒక పది ఇరవై దినాలు వస్తూనే ఉంటుంది. ఇరవై దినాలు ఒక్కోసారి చెప్పలేము, యాభై దినాలు కూడా వస్తుంది. ఈ లెక్కంతా ఏం చేస్తానంటే నాకు సబ్బులు షాంపూలు ఇలాంటివి కావాలంటే నేను ఆ డబ్బులు వాడుకుంటా. నా జీతం జీతం నేను ఇంటికి పంపించేస్తా, లేదంటే నా దగ్గరే పెట్టుకుంటా. ప్రస్తుతానికి నేను నా దగ్గరే పెట్టుకోండి, ఎందుకంటే గోల్డ్ తీసుకోవాలి, నేను ఇంటికి పోవాలి కాబట్టి. ఇట్లా ఉంటాయన్నమాట. మనకి ఏదైనా అవసరమైతే వాళ్ళు తీసిరు, మనమే వాళ్ళు ఇచ్చే అరక కొరక దినారు రూపా దినారు ఎత్తి పెట్టుకుంటాం కదా, ఆ డబ్బుతో అయితే మనము తీసుకోవాలన్నమాట. ఇంకా ఇంకోటి ఏంటంటే ఒకవేళ మనం పొరపాటున ఎక్కడైనా బండి తగిలిస్తే మనల్ని ఇబ్బంది పెడతారా అంటే ఇబ్బంది పెట్టరు. కొంతమంది డబ్బులు పట్టుకుంటారు, కొంతమంది నువ్వు నువ్వే చెప్పి నాకు సంబంధం లేదంటారు, కొంతమంది అసలు డబ్బులు ఏం పట్టుకోరు. ఏం కాదులేనైనా నీకేం కాలే కదా, నువ్వు హ్యాపీగా ఉండవు కదా, నువ్వు బాగుండవు కదా అని వాళ్ళే రిపేర్ చేయించుకుంటారు. పొరపాటున మనం ఏదైనా కెమెరాల దగ్గర కానీ లేదంటే ఎక్కడైనా సిగ్నల్ క్రాస్ చేసినప్పుడు అవి పట్టుకొని ఫైన్లు పడినా, ఇప్పుడు లేదంటే రాంగ్ రూట్లో పోయి మనం ఫైన్లు పడినా, లేదంటే ఎక్కడన్నా పార్కింగ్ అన్ అన్పార్కింగ్లో పెట్టినా కూడా ఒకవేళ పోలీసు వాళ్ళు వచ్చి ఫైన్ వేసినా కూడా ఇలాంటివి కూడా కొంతమంది పట్టుకుంటారు, కొంతమంది పట్టుకోరు. ఇప్పుడు ఒక్క ఫైన్ అయితే మా సార్ అయితే నన్ను పట్టుకోలేదు, అది సిగ్నల్ దగ్గర క్రాస్ అయినప్పుడు మా సార్ అయితే డబ్బులు పట్టుకోలేదు. ఇంకొకసారి యాక్సిడెంట్ అయింది, అది నా తప్పు అయితే లేదు, ఇంతవరకు మన తప్పు అయితే ఎప్పుడు జరగలేదు, అసలు జరగలా. ఫస్ట్ టైం నాకు కువైట్లో భయంకరమైన యాక్సిడెంట్ అంటే ఈ బండి కాదు, ఇంతకుముందు ఉంది బండి. సో యూటర్న్ దగ్గర భయంకరంగా యాక్సిడెంట్ కొట్టేసింది బండి, ఇట్లా తిరిగిపోయింది మొత్తము, నాలుగు టైర్లు పగిలిపోయినాయి, వెనక పక్క డోర్ అయితే లోపలికి వచ్చేసింది. సో నా తప్పు అయితే లేదు, వాళ్ళదే తప్పు. ఇంకా మన తప్పు లేదు కాబట్టి ఆ రోజు నన్ను ఏమల్లా, నేను ఎవరు తప్పున్నా కూడా నేను టక్కని ఫోన్ చేసిన సార్కి, ఫోన్ చేస్తానే సార్ ఈ మరి యాక్సిడెంట్ అయింది సార్ అంటే నీకేం కాలేదు కదా అన్నాడు. సో ఆ మాటతో మా సార్ ఎక్కడికో ఎదిగిపోయినా నాకు. సో ఆ మాట అన్నాడు. మళ్ళీ మేడం వాళ్ళు కూడా ఉన్నారు వెనక, వాళ్ళకేమైనా అయింది అన్నాడు. ఎవరికి ఏం కాలేదా ఎవరికి ఏం కాలా సార్ అని చెప్పిన. దాని తర్వాత సరే నేను వస్తున్నానులే అన్నాడు, వచ్చినాడు. సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, వాళ్ళు వాళ్ళు ముద్దులు పెట్టుకున్నారు. సో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడో లేదో నాకైతే తెలియదు. నన్నైతే నువ్వేం భయపడదు రాము, నీకేం కాలే కదా, నువ్వు హ్యాపీగా ఉండవు కదా, బండి పోతే పోయింది, నేను ఈరోజు ఈ బండి పోయినా రేపు పొద్దున్న ఇంకో బండి తెచ్చుకుంటా, నీకేం కాకుండా ఉంటే చాలు అన్నాడు. సో ఆ మాటతో నాకైతే మా సార్ దేవుళ్ళలా కనిపించాడు నాకు. అంటే నా తప్పు లేదు కాబట్టి ఆ మాట అన్న అని ఉండొచ్చు, నా తప్పులుంటే ఆ సిచ్యువేషన్ ఎట్లుండో నాకు తెలీదు. ఇంతవరకు ఆ దేవుని వల్ల మనకి అట్లాంటి ఏం జరగల, అట్లాంటి జరగకూడదు కూడా. సో కొంతమంది అయితే చిన్న చిన్న గీతలు పడినా కూడా వాళ్ళ దగ్గర ఖచ్చితంగా డబ్బులు అనేది కట్ చేస్తారనమాట. ఇంకా సిగ్నల్ దగ్గర ఏదైనా క్రాస్ జరిగినా, లేదంటే లైట్ కొట్టినా, లేదంటే ఫైన్లు పడినా, పోలీసు వాళ్ళు వచ్చి ఫైన్ చేసినా కూడా సో కొంతమంది దగ్గర పట్టుకుంటారు, కొంతమంది దగ్గర పట్టుకోరు. సో ఇదైతే ఈ విధంగా ఉంటుంది అనమాట డ్రైవర్ పరిస్థితి. ప్రతి ఒక్కటి పని చేయాల్సిందబ్బా, నీకు పానం బాగాలేదు అది ఇది అని చెప్పి కొంతమంది అయితే కొడతారు, కొంతమంది తిడతారు. సో ఇలాంటివన్నీ ఉంటాయి. మీకు బాస్ వచ్చేంత వరకు కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది కొత్తగా వచ్చే వాళ్ళకి. బాస్ వచ్చిన తర్వాత మళ్ళీ తిరగమల్లి మాట్లాడచ్చు అనమాట. సో తిరగమల్లి అంటే కొట్టలేము, సో తిరగమల్లి మాట్లాడచ్చు అంటే ఇప్పుడు ఏయ్ నువ్వు చేయాల్సిందంటే నేను చేయను రా, నాకు పానం బాగాలేదురా అని చెప్పచ్చు అనమాట. సో నువ్వు నీకు బాస్ రాలేదనుకో నువ్వేం చేయలేవు, నీకు ఆరోగ్యం బాగలేదు, నువ్వు ఎలా చెప్పుకోవాలో చెప్పుకోలేవు. సో బాస్ వచ్చేంతవరకు కొద్దిగా ఇబ్బందే. బాస్ వచ్చిన తర్వాత నువ్వు కొద్దిగా రివర్స్ తిరగ మళ్ళీ మాట్లాడడం, నాకు పానం బాగాలేదు నేను ఎట్ట చేయాలా ఒక కొద్దిగానే ఆలోచించండి అని మాట్లాడుకోవచ్చు. సో ఇదనమాట. సో ఇట్లుంటుంది పరిస్థితి, డ్రైవర్ల పరిస్థితి. నాకు తెలిసి నా నా సిచ్యువేషను, అలాగే నాకు తెలిసిన కొంతమంది స్నేహితులు ఈ సిచ్యువేషన్ బట్టే నేనైతే చెప్పాను. నాకు ఇంత అంతేగాని వేరే వేరే వాళ్ళని ఉద్దేశించి అయితే నేను చెప్పలేదు. నా సిచ్యువేషన్ ఎట్లుంటుంది, అలాగే నాకు తెలిసిన నా సర్కిల్లో నా స్నేహితులు కానీ వీళ్ళందరిది ఎట్లుంటుంది సిచ్యువేషన్ అనేది నేనైతే చెప్పాను. సో చూసినారు కదా, ఇట్లుంటుంది అనమాట డ్రైవర్ పరిస్థితి. ఇంకా ఎట్లున్నా కూడా మనము రావాల్సింది, ఎందుకంటే మనం ఇంటి దగ్గర పరిస్థితి బాగలేదు కాబట్టి. చివరిగా నేనైతే ఒక్కటే ఒకటి చెప్తా, మీకు ఇండియాలో అవకాశం ఉండి ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఇండియాలో ఇప్పుడు మీకు మీరు సిటీలో ఉంటారు, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ విజయవాడ కానీ ఇట్లా దూరం సిటీ అనమాట, పెద్ద పెద్ద సిటీలు ఉంటాయి కదా. సో అలా సిటీలలో ఉన్న వాళ్ళు అవకాశం ఉంటుంది అనమాట. ఎవరి దగ్గర డ్రైవింగ్ చేసినా కూడా పదివేలు ఇరవై వేలు జీతాలు ఇస్తారు. సో అలాంటి వాళ్ళు అవకాశం ఉండి ఇక్కడికి రావడము, నాకు తెలిసి అలాంటి వాళ్ళు ఇక్కడికి రాకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే అక్కడ ఇరవై వేలు వచ్చినా చాలు. ఇప్పుడు నాది రాజంపేట, మాది చిన్న ఊరు అనమాట. సో మాకు పదివేలు ఇచ్చేది గొప్ప. సో పదివేలు మాకు సరిపోదు కాబట్టి ఇంత దూరం వచ్చినాము. మీరు అనొచ్చు, మీరు బెంగళూరుకి పోయో లేదంటే హైదరాబాద్కి పోయో లేదంటే విజయవాడకి పోయో మీరు అక్కడ ఉండి వర్క్ చేసుకోవచ్చు కదా, మీరు అంత దూరం పోయేదానికి ఇక్కడే మీకు దగ్గర దగ్గరే ఉంటుంది కదా అని. సో అలా ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు సపోజ్ నేను హైదరాబాద్కే పోతా, హైదరాబాద్లో పని చేస్తా, ఇరవై వేలు ఇస్తారు. సో ఏం జరుగుతుంది అంటే వాళ్ళు ఏదైనా చిన్న పని చెప్పినా కూడా మనం చెయ్యం. నేను డ్రైవర్నే, నేను డ్రైవింగ్ ఒకటే చేస్తా అంటాం. లేదంటే అదొకటి, అదే అదొక పాయింట్, అది పక్కన పెడదాము, పని విషయం పక్కన పెడదాము. ఇంకోటి ఏదన్నా పొరపాటున రే డ్రైవర్ ఇట్రా అన్నారంటే మనము అక్కడ ఏం చేస్తామంటే, రే ఈడేంద్ర నన్ను డ్రైవర్ రా అంటున్నాడు, రే గీ అంటున్నాడు, వీడి దగ్గర ఏంద్రా నేను పని చేసేది అని చెప్పి బ్యాగు మూట కట్టుకొని చక్కగా వెళ్ళిపోతాం అనమాట ఇంటికి. సో అదే ఈడైతే ఏమి చేయలేం, రెండేళ్ళ అగ్రిమెంట్ ఖచ్చితంగా పని చేయాల్సిందే. ఇంకా మంచోళ్ళు అయ్యి ఇంటికి పంపించే వాళ్ళు ఉంటే పంపిస్తారు, కానీ ఇక్కడ రెండేళ్ళు అగ్రిమెంట్ రెండేళ్ళు ఖచ్చితంగా చేసి తర్వాత ఇంటికి పొమ్మంటారు. మా ఇల్లు అయితే అట్టేం లేదు, మంచిగా మనం పోవాలనుకుంటే ఎప్పుడైనా పోవచ్చు, చెప్పుకొని హాస్పిటల్ పోవాలో లేదంటే ఇంకోటి ఇంకోటి చెప్పుకొని పోవచ్చు. సో అందుకే అనమాట ఎవరు కూడా విజయవాడ, హైదరాబాదు ఇలాంటి బెంగళూరుకు ఇలాంటి చెన్నై పోయి పని చేయాలంటే మా వా అంటే నాకు తెలిసిన వాళ్ళు, నా స్నేహితులు కానీ నా సర్కిల్లో ఉన్న వాళ్ళు పోరంటే ఇదే కారణము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు రేగి థాయ్ థాయ్ అన్నాడంటే ఇంకా ఈడికాడ ఏంద్రా మనం పని చేసేదని చెప్పి మరుసటి రోజు బ్యాగ్ సర్దుకొని మన ఊరికి మనం వచ్చేస్తాం. అది ఇక్కడైతే ఏమి చేయలేము, పాస్పోర్ట్ వాళ్ళ దగ్గర ఉంటుంది, ఖచ్చితంగా రెండేళ్ళు పని చేయాలి, సంపాదించుకుంటాం, చేతిలో పెట్టుకుంటాం లెక్క, తర్వాత ఇంటికి వెళ్తాం అనమాట. సో అది చూసినారు కదా, ఇంకా మీరు బాగా ఆలోచించుకోండి. సో నేనైతే క్లియర్గా చెప్పాను. ఇంకా ఎవరైనా రావాలనుకుంటే అది మీ ఇష్టము, మీకు ఏదైనా ఇంటి దగ్గర ఇబ్బంది అయ్యి మీరు రావాలనుకుంటే అది మీ ఇష్టము. కువైట్ మంచిది కాదా అంటే మంచిదే, కొద్దిగా పాతబడేంత వరకు కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్, చాలా మంది నన్ను అడుగుతున్నారు అన్న కువైట్కి డ్రైవర్గా రావాలంటే ఏం కావాలని. సో ఇండియా లైసెన్స్ ఉంటే చాలు, అలాగే మనకి దగ్గర పాస్పోర్ట్ ఉండాలి. సో ఇవి ఉంటే మనము ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా మనము ఇక్కడ వీసా పుట్టించుకొని ఇంట్లో వీసా అంటే ఖాదిం వీసా, సో మనమైతే కువైట్కి రావచ్చు. సో చూశారు కదా నా పొజిషన్ ఎలా ఉంది, అలాగే కువైట్లో కొంతమంది నాకు తెలిసిన డ్రైవర్ల పొజిషన్ ఎలా ఉందో చెప్పాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే మీరు కూడా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.